తల్లి ప్రేమ కన్నా, తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ. పెంచిన దేవా, పెంచి కాపాడిన తండ్రి, కొనియాడెదనయ్యా వేవేలన్.
గారికి, మార్క్ గారికి, శాంతికి, ప్రత్యేకంగా భాగ్యమ్మ సిస్టర్కి ప్రత్యేకంగా వందనాలు. దేవుడు మరి ఈ కుటుంబంలో ఉండడానికి భాగ్యం సిస్టర్ ఎంతో ప్రార్థన చేస్తూ వచ్చింది, ఫోన్ చేస్తూ వచ్చింది. అనువనువున చాలాసార్లు మరి ఫోన్ చేస్తూ వచ్చింది. ఈ కుటుంబం పట్ల ఆమెకున్న బాధ్యత, భారాన్ని బట్టి నేను ప్రభుని ఎంతో స్తుతిస్తున్నా. చాలా బాధపడుతూ వచ్చింది. 2 సంవత్సరాలు మీరు దేవునికి దూరం అవుతా ఎలా అవుతారు? అవ్వకూడదు మనం దేవునికి దూరంగా. కాబట్టి మీరు మందిరానికి వెళ్ళాలని, దైవజనుని పిలిపించాలని, పుట్టిన బిడ్డకి కూడా పేరు పెట్టాలి, కీడు నుంచి తప్పించాలని కూడా ఎంతో ఆశపడుతూ వచ్చింది. మనం రాత్రికి అనుకున్నాం. వాస్తవంగా రాత్రికి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉండేదే ఈ చలికి వాటికి. ఇప్పుడు ఆదివారం ఉదయం ఇప్పుడైతే కరెక్ట్గానే ఉంది, కానీ చెప్పే విషయంలో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అందులో ఆ ఫోన్ లాపండి. ఈరోజు 4 సంఘాలు ఉంటాయి కనుక మనకు ఇప్పుడు అల్లూరులో కూడా మళ్ళీ 5 గంటలకి 6 గంటలకి ప్రారంభించబడుతుంది మందిరం. కాబట్టి అక్కడున్న సహోదరులందరూ కూడా అక్కడికి వెళ్ళాలి, పాస్టర్ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళాలి. కాబట్టి ఈరోజు ఇక్కడికి రాలేకపోయాం. కానీ ప్రభు చిత్తం అయితే ఇంకొకసారి దేవుడు ఈ కుటుంబాన్ని ఇల్లంతా జీవించారు దినేష, ఈ ఇల్లంతా దేవుడు చక్కగా కట్టబోతాడు. ఆ తర్వాత మనం మరలా అద్భుతమైన ప్రార్థన కూడికని అందరం కలిసి చేసుకున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను రాత్రి అంతా ప్రార్థన చేశా ఈ బిడ్డ కొరకు. ప్రభా ఏం పేరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలని నేను ప్రార్థన చేశా. ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఒక పేరు చెప్పాడు. ఉదయాన్నే 4 గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు నాతో ఒక మాట చెప్పాడు. ఈరోజు వాక్యాన్ని కొంచెం ధ్యానం చేసుకుందాం. యాకోబుకి 12 మంది పిల్లలు, కొడుకులు, ఒక కూతురు. 11వ వాడి పేరు, ఆయన పేరు యోసేపు. చెప్పండి, 11 ఆయన పేరు ఏం పేరు?
యోసేపు అన్నల చేత త్రోసివేయబడిన తర్వాత ఐగుప్తుకి అమ్మివేయబడ్డాడు. ఐగుప్తుకు వచ్చి యోసేపు ఆ దేశానికే రాజు తర్వాత రాజుగా మార్చబడ్డాడు. రాజు తర్వాత రాజుగా మార్చబడిన తర్వాత ఆయనకు పెళ్ళయింది. ఆ తర్వాత ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు మనష్షే. ఆయన కొడుకు పేరు ఏం పేరు? మనష్షే. ఏం చెప్పాడంటే యోసేపు, నేను ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో కష్టాలు పడ్డాను, జైల్లో ఉన్నాను, నిందల పాలయ్యాను, అవమానాలు పాలయ్యాను. నా దేవుడు నాకు ఈ దేశానికి తీసుకొని వచ్చి నాకు సంతోషాన్ని ఇచ్చి ఒక కొడుకునిచ్చాడని ఆ కొడుకు పేరు మనష్షే అని పేరు పెట్టాడు. ఆ తర్వాత యోసేపుకి మళ్ళా కొడుకు పుట్టాడు. రెండో సంతానం పుట్టితే యోసేపు, దేవుడు నన్ను దీనుడిగా వచ్చిన నన్ను, పేదవాడిగా ఉన్నటువంటి నన్ను, ఓ బానిసగా వచ్చిన నన్ను ఈ దేశములో ఊపడదు గొప్పవాడిగా చేశాడని ఆ కొడుకుకి ఏం పేరు పెట్టాడంటే అభివృద్ధి, అభివృద్ధి అని పేరు పెట్టాడు. అంటే అభివృద్ధి అంటే ఏంటంటే ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని యొక్క నామంలో ఈ బిడ్డకి నేను ప్రార్థిస్తా. తర్వాత దేవుడు చెప్పాడు ఎఫ్రాయిము అని పెట్టమన్నాడు. అమ్మమ్మ ఎఫ్రాయిము, వినండి వినండి, ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. ఎఫ్రాయిం అంటే ఏంటంటే అభివృద్ధి. ఈ కుటుంబం ఈరోజు ఇలా ఉంది, కానీ దేవుడు నాతో ఏం చెప్పాడంటే, ఇదిగో ఇంతవరకు కుటుంబం ఒక రకంగా ఉంది, ఇంకా పేదరికంలోనూ ఇబ్బందుల మధ్యలో ఉన్నారు. అయితే నేను ఎఫ్రాయిముని ఇస్తున్నా. ఎవరిని చెప్పాలి? చెప్పాలి, ఏం పేరు? అభివృద్ధి, అభివృద్ధి ఇస్తున్నా. ఇక నుంచి మీ పరిస్థితి అభివృద్ధి కలగబోతుంది అని ఆనాడు యోసేపు తన రెండో బిడ్డకి పెట్టినటువంటి పేరుని దేవుడు నాకు గుర్తు చేస్తా వచ్చాడు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు నేను చదువుతాను, మీరు కొంచెం జాగ్రత్తగా వినండి. ఇశ్రాయేలుకు కన్నులు వృద్ధాప్యమైన వలన మందముగా ఉండెను గనుక అతడు చూడలేకపోయెను. యోసేపు వారి అతని దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు అతను వారు ముద్దు పెట్టుకొని కౌగిలించుకొనెను. ఇశ్రాయేలు యోసేపుతో, నీ ముఖమును చూడదనని నేను అనుకోలేదు, కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడు కదా నేను. యోసేపు అతని మోకాళ్ళ మధ్య నుండి వారిని తీసుకొని అతనికి సాష్టాంగ నమస్కారం చేసింది. తర్వాత యోసేపు ఇశ్రాయేలు ఎడమ చేతి తట్టును, తన కుడి చేతి ఎఫ్రాయిమును, ఇశ్రాయేలు కుడి చేతి తట్టును తన మనష్షేను పట్టుకొని ఇద్దరిని అతని దగ్గరకు తీసుకొని వచ్చెను. మనష్షే పెద్దవాడైనందున ఇశ్రాయేలు తన చేతులు యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల మీద కుడి చెయ్య, ఇది గుర్తుపెట్టుకోండి. చిన్నవాడు ఎఫ్రాయిము తల మీద కుడి చెయ్య, మనష్షే తల మీద ఎడమ చెయ్య ఉంచెను. ప్రార్థన చేసుకున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే యోసేపు తన ఇద్దరు బిడ్డలను తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి, నానా నాకు ఇద్దరు బిడ్డలు పుట్టారు అనగానే యాకోబు ఏడవడం ప్రారంభించి, అయ్యో నిన్ను చూస్తాను అనుకోలేదు నాయన, నేను నువ్వు ఎప్పుడో చనిపోయావని మీ అన్నోళ్ళు చెప్పినారు, నువ్వు ఇంత గొప్పవాడు అవుతావని నేను అనుకోలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు ఇద్దరు బిడ్డలు ఇచ్చారని సంతోషపడిపోతే యోసేపు ఇద్దరు కొడుకులు తీసుకొచ్చి, నానా వీళ్ళిద్దరిని దీవించు అని చెప్పాడు, ఆశీర్వదించు అన్నాడు. యోసేపు తీసుకొచ్చినప్పుడు పెద్దోడిని మనిషిని ఈ పక్క కుడి చేతి పక్కన, చిన్నోడిని ఎడం చేతి పక్కన పెట్టాడు. ఇలా కూర్చున్నాడు యాకోబు. కూర్చో ఉంటే మనిషిని ఈ పక్క పెట్టాడు, ఎఫ్రాయిముని ఈ పక్క. ఏమన్నాడు యోసేపు? ఏమనుకున్నాడు, మా నాన్న ఇలా ప్రార్థన చేస్తాడేమో. ఇక్కడ ఎవరున్నారు? పెద్దోడు. ఇక్కడ చెప్పండి, ఇక్కడ ఇటు పక్క ఎవరున్నారు? పెద్దోడి మీద కుడి చేయి పెడతాడు, చిన్నోడి మీద ఎడం చేయి పెడతాడేమో అని అనుకొని పిలుచుకొస్తే యాకోబు ప్రార్థన చేసేటప్పుడు ఇలా పెట్టాడు. ఎలా పెట్టాడు? ఇలా పెట్టాడు. జనరల్గా మనం ఎట్ట పెడతాం? ఇలాగ పెడతాం కదా. కానీ యాకోబు ఇలా పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఇదేం ప్రార్థన? ఇలా పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు యోసేపు లేచి, నానా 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 అలాగా ప్రార్థన చేయగాకు, ఇదిగో ఇదిగో పెద్దోడు మనిషి మీద కుడి చేయి పెట్టు, చిన్నోడి మీద ఎడం చేయి పెట్టు అంటే యాకోబు అన్నాడు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, కానీ దేవుడు మనిషే కంటే ఎఫ్రాయిముని ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని ఇష్టం అండి. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో వారిని ప్రేమించును, ఎవరిని కరుణిస్తాడో వాళ్ళని ఆయన కరుణించును. పెంట కుప్పల మీద నుంచి పేదవాళ్ళని జ్ఞాపకం చేసుకొని అధికారులతో కూర్చోబెట్టగలడు. గొర్రెలు మేపుకుంటున్న వ్యక్తిని దావీదుని రాజుగా చేయగలడు. గాడిదలతో తిరుగుతున్నటువంటి సౌల్ని దేవుడు రాజుగా చేయగలడు. దీనస్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు ఉన్న స్థితిలోకి ఎక్కించగలడు. హల్లెలూయా. అది ఆయన ఇష్టం. ఎవరిష్టం? ఎవరిష్టం? దేవుని ఇష్టం. దేవుడు అన్నాడు, యాకోబు అంటున్నాడు, ఇది దేవుని ఇష్టం. నేను చదువుతాను చూడు ఆ మాట. యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చెయ్య పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయిన గనక అతడు మనుష్య తల మీద పెట్టించవలనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము తల మీద నుండి ఎత్తి, నా తండ్రి అట్లా కాదు, ఇతను పెద్దవాడు, నీ కుడి చెయ్య ఇతని తల మీద పెట్టుమని చెప్పెను. అయినను అతని తండ్రి ఒప్పక, అది నాకు తెలియను, నా కుమారుడు అది నాకు తెలియను, ఇతడును ఒక జనసమూహమైన గొప్పవాడు అగును గాని ఇతడు తమ్ముడు అతని కంటే గొప్పవాడై అతని సంతానము జనముల సమూహముల మీద గొప్పదవుతుందని చెప్పాడు. హల్లెలూయా. ఏమన్నాడు? పెద్దోడు కూడా అభివృద్ధి చెందుతాడు కానీ చిన్నోడు ఇంకా అభివృద్ధి చెందుతాడు అని. చిన్నోడికి ఎఫ్రాయిము పేరంటే అభివృద్ధి. ఫస్ట్ పాప పల్లవి, రెండో పాప బిడ్డ పేరు ఎఫ్రాయిము. ఆ బిడ్డ కూడా అభివృద్ధి చెందుద్దంట కానీ ఈ బిడ్డ ఆ బిడ్డ కంటే ఎక్కువగా ఎక్కువగా అభివృద్ధి చెందుద్దంట. చూడండి, దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తేనండి ఇంకెవరూ ఆగలేరు, ఎవరు ఆపలేరు. మన ఆశీర్వాదాన్ని ఎవడు అడ్డగించలేడు. దేవుడి కుటుంబాన్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తే, నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తే, మనల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తే ఏ సాతాను శక్తులు కాదు కదా, ఏ బంధువర్గాలే కాదు కదా, ఏ శత్రువులే కాదు కదా, ఎవరు మనల్ని ఆపలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆ రోజు యాకోబు ద్వారా ప్రార్థనతో ప్రారంభించబడి ఎఫ్రాయిముని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. దేవుడు నాతో ఆ మాట చెప్పాడు, ఈ బిడ్డకి ఏం పేరు పెడతావంటే ఎఫ్రాయిము అని పేరు పెట్టు. ఏం పేరు చెప్పండి మీ కొడుకు పేరు? ఎఫ్రాయిము. ఎఫ్రాయిం అంటే ఏంటంటే అభివృద్ధి. అదేదో అనుకో అక్కడ ఎఫ్రాయిం అంటే ఏందో అని అదేదో భయపడిపోవద్దు. ఎఫ్రాయిం అంటే అభివృద్ధి. మీరు ప్రార్థన చేయండి రోజు, ప్రభువా మా కుటుంబం ఇంతవరకు అభివృద్ధిలో లేదు, ఇంకా కొంచెం కష్టంగా ఉంది, ఈ పనులన్నీ ఉన్నాయి, మీరు అభివృద్ధి చేస్తా అన్నారు కదా. ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేయాలి. మార్కో శాంతి రోజు బిడ్డను పట్టుకొని వాడి చేతి పెట్టి, ప్రభువా ఈయన అభివృద్ధి చేయండి, ఈయన ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అని ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులు ఉండే ప్రార్థన చేసే తల్లిదండ్రులు ఉండడం ఎంతో గొప్ప విషయం, ఎంతో మేలు బిడ్డలకి. మీరందరూ కుటుంబస్తులందరూ ప్రార్థన చేయాలి. ప్రభువా పాస్టర్ చెప్పినాడు మమ్మల్ని అభివృద్ధి అని చెప్పాడు, మా బిడ్డ ద్వారా మా కుటుంబాన్ని అభివృద్ధి పరచండి, మా వ్యక్తిగత జీవితాలను అభివృద్ధి పరచండి, మా ప్రార్థనా జీవితాలను అభివృద్ధి పరచండి, మా ఆర్థిక స్థితిగతులను అభివృద్ధి పరచండి నాయన. మేము పనిచేస్తుంటే మేకలు అభివృద్ధి పరచండి, దీవించండి ప్రభువా అని మనం ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని వచ్చే సంవత్సరం కల్లా దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరచును గాక, ఆశీర్వదించును గాక, దీవెనలు దయచేయును గాక. ప్రతిరోజు ప్రార్థించండి, ప్రతిరోజు ప్రార్థించండి. ఒకవేళ రుణాలు ఉంటే ప్రభు తీరిపోవాలి, ఈ పనులన్నీ అయిపోవాలి, మొత్తం అయిపోయింది కానీ ఇంకా ప్లాస్టింగ్లే ఉన్నాయి, మొత్తం అయిపోవాలి పనులన్నీ. వచ్చే సంవత్సరం ఇదే సమయానికి పుట్టినరోజుకి మనోడి పుట్టినరోజు అద్భుతంగా జరగాలి. హల్లెలూయా. అయితే మీ ప్రార్థన అవసరం, మీ ప్రార్థన ఎంతైనా అవసరం. దేవుని దగ్గర కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసి దేవుని మందిరానికి రండి. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ప్రార్థించండి, ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా అని దేవుని దగ్గర ఎవరైతే అడుగుతారో దేవుడు వాళ్ళని గొప్ప వాళ్ళు చేస్తాడు. హల్లెలూయా.
దేవుడు వారిని గొప్పవారిని చేస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇదిగో ఈ బిడ్డ అభివృద్ధి ఇక నుంచి ఆశీర్వాదం ఈ కుటుంబంలోకి వచ్చింది. ఇంతవరకు లేదేమో, ఉంది. ఆ ఉన్నా కూడా సాలి సాలనే సాలి సాలనే సాలి సాలనే సాలి సాలనే పరిస్థితులు ఉన్నాయేమో. దేవుడు నాతో స్పష్టంగా చెప్పాడు, ఆ బిడ్డకి ఎఫ్రాయిం అని పెట్టమన్నాడు. ఏమన్నాడు? ఎందుకంటే నేను అభివృద్ధి పరచబోతున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు యాకోబు ద్వారా ప్రార్థన ద్వారా ఆశీర్వదించబడిన ఆ ఎఫ్రాయిము అనేక జనాంగానికి ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. అలాగే ఈరోజు పేరు పెట్టబడిన ఈ చిన్న బిడ్డ అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడాలి. హల్లెలూయా. అతను ఎదుగుతున్నప్పుడు దేవుని వాక్యంలో ఏముంది తెలుసా? యేసు ప్రభు ఎదుగుతున్నప్పుడు అంట మనుషుల దయ్యందును దేవుని దయ్యందును అతడు వృద్ధిల్లుచూ వచ్చాడంట. జ్ఞానమందును వర్ధిల్లాడంట. జ్ఞానం పెరిగింది ఆయనకి. మనుషుల దయ ఉంది, దేవుని దయ ఉంది, వర్ధిల్లుతూ వచ్చాడు, ఆశీర్వదించబడుతూ వచ్చాడు. మన బిడ్డలు కూడా అనేక విషయాల్లో అభివృద్ధి పొందాలి, జ్ఞానంలో అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మానసికంగా తెలివితేటల విషయంలో, చదువుల్లో ఉన్నత స్థితికి వెళ్ళాలి. ఈ మధ్యాహ్న కాలం పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను, మిమ్మల్ని దీవిస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మనల్ని మర్చిపోలేదు ఆయన, మనల్ని మర్చిపోలేదు. మర్చిపోవటానికి మనిషి కాదు ఆయన, దేవుడు నిన్ను మర్చిపోడు. ఈరోజు ఒక పాట పాడాడు ఒక ఆయన, ఏడ్చుకుంటూ పాడాడు, గుండెలో నొప్పి వచ్చిందని. నేను మరచిపోయినా నీవు మరచిపోలేదు, నేను విడచి వెళ్ళినా నీవు వీడిపోలేదు. ఆ ఆ ఆ నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో. హల్లెలూయా. దేవుడికి మనం అంటే చెప్పండి ఏంటంటే ఆయనకి ప్రేమ, పిచ్చి ప్రేమ మనం అంటే. మార్క్ అంటే, వాళ్ళ నాన్న అంటే, వాళ్ళ అమ్మ అంటే, వాళ్ళ భార్య అంటే, వాళ్ళ పిల్లలంటే, సిస్టర్ అంటే, మనందరం అంటే దేవుడికి ప్రేమ. ఆయనకు మర్చిపోడు ఆయన. ఆయన మర్చిపోలేదు కనుక మరలా తీసుకుని వచ్చి ఇక్కడ స్థాపిస్తూ వచ్చాడు. ఎంత గొప్ప విషయం చెప్పండి. ఈ రోజుల్లో అన్ని సిజేరియన్లే కదండి, సిజేరియన్లే. బిడ్డ పుట్టిన విషయం నేను చూసిన విన్నప్పుడు ఇక్కడే కనేసిందంట, ఇక్కడే బిడ్డ పుట్టేశాడంట, హాస్పిటల్కి కూడా పోకుండానే. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి కొన్ని చెకింగ్ చేసుకొని వస్తే ఎలాంటి ఇబ్బంది లేదు, బిడ్డ సురక్షితంగా ఉన్నాడు. అసలు ఎంత ఆశీర్వాదం చెప్పండి. ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళి వారం రోజులు హాస్పిటల్కి పోయి పడుకొని దోమల చేత కుట్టించుకొని, మీ అమ్మాయికి బ్లడ్ సరిపోలేదయ్యా, మీ బిడ్డ అడ్డం తిరిగిందయ్యా, నిలువు తిరిగిందయ్యా, రావట్లేదయ్యా, నొప్పులు ఇంకా రావట్లేదయ్యా. ఎన్ని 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 చెప్తారు చెప్పండి, ఎన్ని చెప్తారు చెప్పండి, ఎన్ని చెప్తారు చెప్పండి. ఒక బిడ్డను ప్రసవించాలంటే ఒక రెండో జన్మ ఇచ్చినట్టే. తల్లికి ఎంత ప్రసవ వేదన ఉంటుందో, అవన్నిటిలో నుంచి దేవుడు తప్పించి క్షేమంగా బిడ్డనిచ్చాడు అంటే ఎందుకంటే తెలుసా? దేవుడు మనల్ని మర్చిపోవాలా. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని మర్చిపోవాలా. కాబట్టి మర్చిపోవడమే కాకుండా కాదు, దేవుడు అంటున్నాడు ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను, వృద్ధి చేస్తాను అంటున్నాడు. కాబట్టి రాబోయే దినాల్లో ఇంకా దేవుడి కుటుంబాన్ని అభివృద్ధిలో ఆశీర్వదించును గాక, దీవెన చేత నింపును గాక, సహాయం అనుగ్రహించును గాక, కృపాక్షేమములు నింపును గాక. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో మన నాగార్జున అన్న ఈ కుటుంబం కొరకు, పుట్టిన బిడ్డ కోసం ప్రార్థిస్తాడు. కళ్ళు మూసుకో. మరి ఈ కుటుంబానికి ఒక మంచి బిడ్డనిచ్చాడు. ఎంతో కష్టం ఉన్న పరిస్థితుల్లో నార్మల్ డెలివరీ దేవుడు అనుగ్రహించాడు. మరి మార్కుని, సహోదరి శాంతిని ప్రేమించి ఇచ్చిన బిడ్డకి పేరు పెడతా ఉన్నా.
మామూలుగా గుడ్డ తీసి, గుడ్డ తీసి, గుడ్డ తీసి, ఫోటో తీసుకో.
వద్దు. కనిపిస్తాను, కనిపిస్తాను. ఉండి, ఉండి, గుడ్డ ఉంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని యొక్క నామంలో ఈ బిడ్డకి ఎఫ్రాయిము అనే పేరుని నామకరణం చేస్తున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ బిడ్డ తండ్రి యోసేపు ఆనాడు అభివృద్ధి చెందాడు అని ఐగుప్తులో తన కుమారుడికి పేరు, రెండో కొడుకుకి ఎఫ్రాయిం అని పేరు పెడతా వచ్చారు. ఈ బిడ్డకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ప్రభువా ఎఫ్రాయిం అని పేరు పెడుతుండగా ఆ పేరు ద్వారా ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించి ఘనపరచమని ఆనాడు యాకోబు కుడి చేయి పెట్టినటువంటి పుత్రుడు నాయన, బిడ్డని దీవెనకరంగా, కుటుంబానికి ఆశీర్వాదకరంగా, తల్లిదండ్రులు దీవెనతో నింపి సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. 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 ఏం పేరు అబ్బాయి పేరు?